Hi friends, welcome to my channel. వీడియోని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. రేపు ఎంతో శక్తివంతమైన అమావాస్య ప్లస్ గ్రహణం కూడా ఉంది కాబట్టి రేపు అమావాస్య రోజున మన ఇంట్లో కనుక నెగిటివ్ ఎనర్జీ ఉన్నట్లయితే ఆ నెగిటివ్ ఎనర్జీ అనేది వెళ్ళిపోవడానికి అమావాస్య రోజున కనుక ఈ పరిహారాన్ని చేసినట్లయితే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోతుంది. అలాగే మీ ఇంటికి మంచి జరుగుతుంది కూడా. అలాగే రేపు అమావాస్య కాబట్టి మనం ఎల్లుండి ఉగాది ఉంది కాబట్టి మనం తెలుగువారు జరుపుకునే పండుగలలో మొదటి పండుగ ఉగాది సంవత్సరం కాబట్టి ఉగాది సంవత్సరాన్ని ఈ సంవత్సరం ప్రతి ఒక్క ఉగాది పండుగకి ఒక్కొక్క పేరు అనేది ఉంటుంది. అయితే ఈసారి ఉగాది పండుగకు శ్రీ విశ్వవాసు నామ సంవత్సరంగా నామకరణం చేశారు పండితులు. అలాగే థర్టీ ఆదివారం ఉగాది ఉంది కాబట్టి మనం ఉగాది ముందు రోజు అమావాస్య వస్తుంది కాబట్టి కొంతమంది వీలయ్యి వీలు కాక దేవుని పటాలను పూజ గదిని అందరూ ముందు రోజే శుభ్రం చేసుకుంటూ ఉంటారు. అలా చేసుకుంటూ ఉంటారు. కాబట్టి కానీ ఈసారి ముందు రోజు అమావాస్య వచ్చింది కాబట్టి ముందు రోజు మన ఇంట్లో ఉన్న దేవుని పటాలను కానివ్వండి, పూజ గదిలో ఉన్న సామాన్లను కానివ్వండి, మనం అమావాస్య ఉంది కాబట్టి మనం అమావాస్య రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ పూజ పూజ మందిరంలోని పూజ పటాలను వేటిని కూడా కడగకూడదు, పూజ గదిని శుభ్రం చేసుకోకూడదు. అలాగే ఇంటిని కూడా అమావాస్య రోజున శుభ్రం చేసుకోకూడదు. అలా చేసుకున్నట్లయితే మన ఇంటికి దరిద్రం పడుతుంది. అలాగే అమావాస్య రోజున ఇల్లు దులపని దులపడం కానివ్వండి, ఇంట్లో సామాన్లు అన్నీ సదరం కానివ్వండి, కొత్త చీరలు తెచ్చుకోవడం, కొత్త చీరను అమావాస్య రోజున కట్టుకోవడం, అలాగే జుట్టు కత్తిరించడం అమావాస్య రోజున, గోళ్ళు తీయడం, ఇలాంటి పనులన్నీ అమావాస్య రోజున చేయడం వల్ల మన ఇంటికి దరిద్రం పడుతుంది. మన ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటికి వెళ్ళిపోతుంది. అలా అలాగే రేపు శనివారం అమావాస్య వచ్చింది కాబట్టి ఎంతో శక్తివంతమైన అమావాస్య రోజున మన ఇంట్లో మన ఇంట్లో ఆర్థిక సమస్యలు ఉన్నట్లయితే మనం పదకొండు లవంగాల ఒక ప్లేట్లో పెట్టుకొని అందులో నెయ్యి వేసి వాటిని కాల్చినట్లయితే ఆ కాల్చిన తర్వాత వచ్చే పొగను మన ఇల్లంతా తిరిగినట్లయితే మన ఇంట్లో ఉన్న దుష్టశక్తి అనేది బయటికి వెళ్ళిపోతుంది. అలాగే రేపు శనివారం కాబట్టి ఏ శనివారమైనా మనం ఎన్ని నీళ్ళైనా తాగొచ్చు. కానీ రేపు అమావాస్య శనివారం వచ్చింది కాబట్టి ఎంతో శక్తివంతమైన శనివారం రోజున మనం నీళ్లు తక్కువగా తాగాలి అని పండితులు అయితే చెప్తూ ఉన్నారు. మిగతా రోజుల్లో మనం ఎన్ని నీళ్ళైనా తాగవచ్చు, కానీ శనివారం అమావాస్య రోజున మనం నీళ్లు తక్కువగా తాగాలి అని పండితులు అయితే చెప్తూ ఉన్నారు. అలాగే మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోవడానికి మనం ఒక సీసం గ్లాసుల్లో నీళ్లు పోసి అందులో ఒక నిమ్మకాయను వేయాలి. ఆ నిమ్మకాయ పైకి తేలినట్టయితే ఆ నిమ్మకాయని మనం బయట పడేయాలి. ఎన్ ఎలా నిమ్మకాయ లో గ్లాసు లోపట ఉండే నిమ్మకాయను మాత్రమే గ్లాసులో ఉంచి ఏదైనా నిమ్మకాయ మనం నీళ్ళలో వేయగానే పైకి వస్తే ఆ నిమ్మకాయను పడేసి మళ్ళీ ఇంకొక నిమ్మకాయను వేయాలి. అలా రోజంతా రేపు శనివారం రోజంతా మనం ఆ నిమ్మకాయను అలా గ్లాసులో వేసి ఉంచి సాయంత్రం సమయంలో ఆ నిమ్మకాయను కట్ చేసి మనం బయట పడేయాలి. అలాగే మనం ఎంతో శక్తివంతమైన శనివారం అమావాస్య కాబట్టి మనం ఈ పరిహారాన్ని చేస్తే మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోతుంది. అలాగే ఉగాది రోజున మనకు ఏదైనా గ్రహ దోషాలు కానివ్వండి, శని దోషాలు కానివ్వండి ఉన్నట్లయితే మనం పంచ అష్టి అని హోమాన్ని చేస్తూ ఉంటారు. అప్పుడు మనం గనక ఆ రోజు మనం అంటే ఉగాది రోజున కొత్త పంచాంగం వస్తుంది కాబట్టి ఆ రోజు మనం వృక్షాన్ని తాకినట్లయితే మనకున్న గ్రహ దోషాలు, శని దోషాలు అనేవి తొలగిపోతాయి. అలాగే ఉగాది రోజున మనం మనం ఏ పండుగ చేసినా, మన ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా ముందుగా విఘ్నేశ్వరునికి పూజ చేస్తాం కాబట్టి ఉగాది రోజున విఘ్నేశ్వరునికి గరక పూసలు సమర్పించి ఎర్రటి పుష్పాలతో మనం సమర్పించినట్లయితే మనకు మంచి జరుగుతుంది. ఈ సంవత్సరం అంతా మనకు మంచి జరుగుతుంది. అలాగే ఉగాది రోజున లక్ష్మీదేవికి మనం ఆవ నూనెతో గనుక దీపాన్ని వెలిగించి ఎర్రటి పుష్పాలను లక్ష్మీదేవికి సమర్పించి మన మనసులో ఉన్న కోరికను కోరుకున్నట్లయితే మనకు ఈ సంవత్సరం అంతా బాగుంటుంది. కాబట్టి లక్ష్మీదేవిని ఉగాది రోజున మనం పూజించుకుంటే మనకు అంతా మంచి జరుగుతుంది. మన ఇంట్లో ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఇది అండి ఇవాళ వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా చేయండి. Thank you for watching.